ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీవారి భక్తులకి శుభవార్తను తెలియజేస్తూ మే నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని రిలీజ్ చేస్తూ టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటి గురించి ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా టీటీడీ నుంచి వచ్చిన అప్డేట్స్లో మొదటి అప్డేటు, స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఫిబ్రవరి 19వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 21వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ ఇద్దరికి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇద్దరికి అంటే ఏ ఇద్దరికైనా, అంటే భార్య భర్త, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క తమ్ముడు, ఇలా ఏ ఇద్దరికైనా కూడా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్లో మీరు ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఇలా ఫిబ్రవరి 19వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 21వ తారీఖు ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఎంతమంది శ్రీవారి భక్తులైనా కూడా ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా ఈ 2 రోజులు ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులకి అందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీడిప్ రిజల్ట్ ని టీటీడీ వారు ఫిబ్రవరి 21వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకి సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు మాత్రమే ఆ సేవా టికెట్కి అమౌంట్ పే చేసి టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని మీరు లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒక రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించుకొని మొదటి గడప ఆర్జిత సేవలకి మే నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ, ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ఎవరైతే ముందుగా లాగిన్ అయి బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే బుక్ అవుతాయండి. కాబట్టి ఈ టికెట్స్ ని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలని కూడా అంటారు. అయితే ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలు కూడా స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. కాబట్టి ఈ నాలుగు రకాల ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్న భక్తులకి మొదటి గడప దర్శనం అనేది ఉండదు. కేవలం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాకపోతే దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుందండి. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం సేవ, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు.
ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారండి. ఈ సేవల్లో కళ్యాణోత్సవం సేవ టికెట్ ప్రైజు 1000 రూపాయలు ఉంటుంది. ఇద్దరు పర్సన్స్ అలో చేస్తారు. మిగిలిన 3 సేవలు మీరు ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 2 మెంబర్స్ కి కలిపైనా బుక్ చేసుకోవచ్చు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని మే నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో ఎవరైతే పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఫిబ్రవరి 22వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు ఆన్లైన్ వర్చువల్ సేవలు. ఆ సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 22వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో విడుదల చేస్తున్నారు. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదండి. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి ఆ సేవ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ అనేది చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి మళ్ళీ మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు 2 సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలండి. మొదటిసారి అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. రెండోసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు 300 రూపీస్ దర్శనం క్యూ లైన్ లోనే స్వామివారి దర్శనాలకు వెళ్లాల్సి ఉంటుంది. అంటే ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ మే నెలకి సంబంధించిన ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఫిబ్రవరి 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, మే నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 2 to 3 minutes లోనే మంత్ మొత్తానికి కూడా ఈ టికెట్స్ కంప్లీట్ గా బుక్ అయిపోతాయి. అండ్ ఈ టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకి 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి కేవలం 2 మెంబర్స్ కి మాత్రమే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలం. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలలో శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఫిబ్రవరి 23వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్ కి 500 రూపాయలు, అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. ఇకపోతే next update, senior citizens and physically challenged and medical cases కేటగిరీలో మే నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ కూడా లిమిటెడ్ సంఖ్యలో, అంటే రోజుకి 1000 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ 65 అండ్ అబోవ్ ఏజ్ ఉండాలి. ఏజ్ ప్రూఫ్ కింద టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు మీ ఆధార్ కార్డు అనేది అప్లోడ్ చేయాలి. లేదా ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే మీకు 25% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగినట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికేట్ కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాలి. ఆ సర్టిఫికేట్ ని టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా అప్లోడ్ చేయాలండి. అండ్ ఈ కేటగిరీలో మీరు ఒక్కసారి దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మీరు ఈ కేటగిరీలో దర్శనం టికెట్ ని బుక్ చేసుకోవడానికి కంపల్సరీ 3 మంత్స్ అంటే 90 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన ఈ senior citizens and physically challenged కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఫిబ్రవరి 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 24వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మే నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు ఫిబ్రవరి 24వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి కేవలం ఒక్కసారికి 6 మందికి అంటే 6 మెంబర్స్ కి మాత్రమే ఈ 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోగలమండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ ను కానీ దర్శనం టికెట్స్ ను కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీతో పాటుగా 12 సంవత్సరాల లోపల పిల్లల్ని దర్శనాలకు కావచ్చు, సేవలకు కావచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో తీసుకుని వెళ్ళవచ్చు.
ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, మే నెలకి సంబంధించిన తిరుపతి తిరుమల అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుపతి తిరుమలలో మే నెలకి సంబంధించిన అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకున్నారో ఆ భక్తులందరూ ఫిబ్రవరి 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకునే భక్తులు మరీ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, తిరుమలలో అకామిడేషన్ కేవలం దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులు మాత్రమే తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకునేలా టీటీడీ వెబ్సైట్ ని టీటీడీ వారు అప్డేట్ చేయడం జరిగింది. వితౌట్ దర్శనం టికెట్ అంటే ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులు తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదండి. మీరు ఏ దర్శనం టికెట్ అయినా కూడా అంటే 300 రూపీస్ టికెట్ కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్ కావచ్చు, అంగ ప్రదక్షిణం, ఆర్జిత సేవలు, లక్కీ డిప్ లో సెలెక్ట్ అయిన భక్తులు కావచ్చు, ఇలా మీరు ఏ దర్శనం టికెట్ నైనా కూడా ఏ మొబైల్ నెంబర్ తో అయితే లాగిన్ అయి బుక్ చేసుకుంటారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ లోకి వెళ్లి దర్శనం టికెట్ ని సెలెక్ట్ చేసుకుని మీరు తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. భక్తులందరూ ఈ విషయాన్ని ముఖ్యంగా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఇవి మే నెలకి సంబంధించిన ఏ ఏ టికెట్స్ ని ఏ తేదీలో ఏ సమయాలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా టీటీడీ ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్స్ ని ఇంకా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్ లో ఇంకా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదండి. టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఈ అప్డేట్స్ వచ్చిన వెంటనే ఆ స్క్రీన్ షాట్ ని మన ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్ లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని మళ్ళీ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా టీటీడీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి మాత్రమే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం రోజున 62,593 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 18,517 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,31,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 4 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.